హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz Vlogs. ఈరోజు క్యాప్సికం మసాలా కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. మరి ఈ క్యాప్సికం కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఇక్కడ నేను పావు కేజీ క్యాప్సికమ్ని తీసుకున్నానండి. ఈ క్యాప్సికమ్ని నీట్గా వాష్ చేసుకొని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో పీసెస్ కట్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఈ విధంగా పీసెస్ని కట్ చేసుకున్నాను. తర్వాత కొద్దిగా చింతపండుని వేడి నీళ్ళలో ఈ విధంగా నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్స్ వేరుశనగ గుళ్ళు వేసుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. వేరుశనగ పప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్స్ సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి వేసుకోవాలి. అలానే ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకొని లో ఫ్లేమ్లో వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మూడు టీ స్పూన్ల నువ్వులు వేసుకొని ఈ నువ్వులు కూడా కొద్దిగా చిట్పట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఇంచు అల్లము, ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇలైచి, ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు లవంగాలు, మనము నానబెట్టుకున్న చింతపండును వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్ని చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు ఒక స్పూన్ వరకు వేసుకొని తర్వాత ఇందులో రెండు ఎండుమిరపకాయలు వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ వేసుకొని ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజు టమాటాలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు వీటిని మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఈ క్యాప్సికమ్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచి తగ్గట్టు సాల్ట్, ఒక టీ స్పూన్ మిర్చి పౌడర్ వేసుకొని లో ఫ్లేమ్లో వీటిని రెండు నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని జారు కడిగిన కొన్ని నీళ్ళు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఈ మసాలా బాగా కలిసేలా కలుపుకోవాలి.
ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక చిన్న గ్లాసు నీళ్లు వేసుకోవాలి. ఈ నీళ్లు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టేసి పది నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. కర్రీ అయితే బాగా ఉడికిపోయింది, దగ్గర కూడా వచ్చేసింది. ఈ కర్రీ కొద్దిగా చల్లారింది అనుకోండి, మరింత చిక్కబడుతుంది. ఇప్పుడు చివరిగా కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఒక అర నిమిషం పాటు ఉడికించుకోవాలి. అంతేనండి, మన క్యాప్సికం మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి క్యాప్సికం మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మరి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.